ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్తో పాటు తెలంగాణ కూడా రైతులందరికీ కూడా ప్రధానమంత్రి మోదీ దీపావళి కానుక అయితే అందించబోతున్నారు. కొన్ని జిల్లాల రైతులను ప్రత్యేకంగా అయితే కనుక నూట అరవై కోట్ల రూపాయలు ఆ రైతులకు అయితే కనుక విడుదల చేస్తున్నారు. సో దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఏపీలోని ఆ జిల్లాల రైతులందరికీ కూడా ప్రధానమంత్రి మోదీ దీపావళి ధమాకా అయితే ఇచ్చారు. ప్రతి సంవత్సరం కూడా ఇక నూట అరవై కోట్లు అయితే విడుదల చేస్తామని చెప్తున్నారు. వివరాలు చూస్తే, దీపావళి పండుగకు ముందే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రైతులకు భారత ప్రధాని నరేంద్ర మోదీ శుభవార్త చెప్పారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని వెనుకబడిన జిల్లాల రైతులకు ప్రతి సంవత్సరం వ్యవసాయానికి తోడ్పాటు అందించేలాగా నలభై కోట్ల రూపాయలను ఒక్కో జిల్లాకు అందించనున్నారు. ఆంధ్రప్రదేశ్లోని రాష్ట్రంలో రైతుల సంక్షేమం కోసం అనేక కార్యక్రమాలు అమలు చేస్తున్న కేంద్రం తాజాగా మరో పథకం ద్వారా రైతులందరికీ వెన్నుదన్నుగా నిలవనుంది. వెనుకబడిన వంద జిల్లాలకు మోదీ వరం. ఈరోజు ప్రధానమంత్రి ధనధాన్య కృషి యోజన అనే పథకాన్ని ప్రారంభించిన కేంద్రం ఈ పథకం ద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కొన్ని జిల్లాల రైతులకు శుభవార్త చెప్పింది. వ్యవసాయాన్ని మరింత సుస్థిరం చేయాలనే లక్ష్యంతో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు న్యూఢిల్లీలో ప్రధానమంత్రి ధన ధనధాన్య కృషి యోజన అనే పథకాన్ని అయితే ప్రారంభించారు. దేశవ్యాప్తంగా కూడా వ్యవసాయ పరంగా వెనుకబడిన వంద జిల్లాలను ఈ పథకం కింద ఎంపిక చేశారు. ఇది గమనించండి, దేశవ్యాప్తంగా మొత్తం వంద జిల్లాలను ఎంపిక చేశారు. అందులో ఏపీ, తెలంగాణ కూడా ఉన్నాయి. తెలంగాణ నుంచి, ఏపీ నుంచి కూడా ఈ జిల్లాల రైతులకు లబ్ధి చేకూరనుంది. తెలంగాణ నుంచి చూస్తే నారాయణపేట, జోగులాంబ గద్వాల్, నాగర్ కర్నూలు, జనగామ జిల్లాలు ఈ జాబితాలో ఉన్నాయి. ఎంపికైన ప్రతి జిల్లాకు ఆరేళ్లలో ప్రతి సంవత్సరం నలభై కోట్ల రూపాయలు అయితే మంజూరు కానున్నాయి. ఇక నాలుగు జిల్లాలకు కూడా కలిపి నూట అరవై కోట్లు అందనున్నాయి. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి అనంతపురం జిల్లా, శ్రీ సత్యసాయి జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా, అన్నమయ్య జిల్లాను ధనధాన్య కృషి యోజనానికి పథకానికి అయితే ఎంపిక చేశారు. సో ఈ నాలుగు జిల్లాలకు కలిపి ఒక్కో జిల్లాకు నలభై కోట్ల రూపాయల చొప్పున ఈ సంవత్సరం నూట అరవై కోట్ల రూపాయలు అయితే అందబోతున్నాయి. అదేవిధంగా ఈ ఈ యొక్క ఈ అరవై నూట అరవై కోట్లు కూడా ఆరేళ్ల పాటు అయితే ఇస్తామని చెప్తున్నారు. ఈ పథకంలో భాగంగా వ్యవసాయ ఉత్పాదకత పెంచడం కోసం చర్యలు చేపడతారు. వ్యవసాయం లాభసాటిగా చేయడానికి అధునాతిక సాంకేతిక పద్ధతులను వినియోగించడం, పంట మార్పిడి విధానాలను అనుసరించడం, పంటల మళ్లింపు వంటి నిర్ణయాలు తీసుకుంటారు. రైతులకు ఉపయోగపడేలాగా సులభంగా రుణాలు అందేలా చూడడంతో పాటు వారి అభ్యున్నతకు అధికార యంత్రాంగం బాసటగా నిలిచి వ్యవసాయ ఉత్పత్తులను పెంచాలని భావిస్తున్నారు. ఇందులో భాగంగానే ప్రతి జిల్లాకు ఒక సీనియర్ ఐఏఎస్ అధికారి నోడల్ ఆఫీసర్గా ఉండి ఎప్పటికప్పుడు అమలు తీరును పర్యవేక్షిస్తారు. అధికార యంత్రాంగానికి దిశానిర్దేశం చేస్తారు. ఈ పథకంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నాలుగు జిల్లాల రైతులకు లబ్ధి చేకూరుతుందని, ఇక్కడ వ్యవసాయంలో విప్లవాత్మకమైన మార్పులు చోటు చేసుకుంటాయని భావిస్తున్నారు. మోడీ ఇచ్చిన వరంతో ఏపీలో నాలుగు జిల్లాల రైతులు దీపావళి కంటే ముందే పండుగ చేసుకుంటున్నారు. సో లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.